Good morning, Praveen sir. Is everything okay?
ఆ, ఏం లేదు, జరంతా సర్దైంది. అది మిగిలినంత మంచి, అంత బాగానే ఉంది.
మీ ఏజ్ ఏంది? మీ గేజ్ ఏంది? ఈ వయసులో ఆ దుంకుడేంది? అవసరమా?
నేను ఎప్పుడు దునికినా? నేను దునుకుడేంది? నన్ను చూస్తానవా? నేను దునికితే ఎట్లుంటుంది?
చూపియాలనా మీ శకలు? ఇగో చూడండి. ఏదన్నా అయితే బొక్కలు చూర చూర అవుతాయి కదా.
అది ఏఐతో క్రియేట్ చేసింది. అది ఎలా క్రియేట్ చేసుకోవాలో మీకు చెప్తాను. ఒకవేళ కావాలనుకుంటే కనీసం ఒక పది మంది ఎస్ we want అని చెప్పి మెసేజ్ పెట్టండి. నెక్స్ట్ వీడియో దాని మీద క్రియేట్ చేస్తాను. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఫ్రీగా చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి మెంబర్షిప్ ఇదేమీ అవసరం లేదు.
గట్లయితే సరేలే. ఇన్నారు కదా అందరూ, ఎస్ అని కామెంట్ పెట్టుండ్రి.